నమస్తే, మీ కృష్ణమాచార్య jyothishaalayam, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ధ్రువ నక్షత్రం, ధ్రువతార. ఇది మనం చాలాసార్లు వింటున్నటువంటి విషయం. దీనికి ఒక విశిష్టమైనటువంటి కథానిక ఉంది. ఏమిటి ఈ ధ్రువతార అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవటానికి కాస్త ప్రయత్నం అనేది చేద్దాం. దీనికి సంబంధించినటువంటి కథానికను ఓసారి చూద్దాం. ఉత్తానపాద అనే ఓ మహారాజు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు సునీత, చిన్న భార్య పేరు సురుచి. సునీతకు ధ్రువుడు, సురుచికి ఉత్తముడు అను కుమారులనే వారు వీరికి కలిగిరి. అయితే మహారాజు ఉత్తానపాదుడు ఎక్కువగా చిన్న భార్య అయినటువంటి సురుచిని ఆమెపై ప్రేమ అభిమానాలు ఆప్యాయతలతో ఉండేవాడు. ఎక్కువగా ప్రేమించేవాడు సురుచిని. అయితే పెద్ద భార్య అయినటువంటి సునీతను పట్టించుకునేవాడు కాదన్నమాట. ఆమె అప్పుడు కలత చెంది ఈ సంసారిక జీవితంపై విరక్తి కలిగి ఈ జీవితాన్ని వ్యర్థపరుచుకోవటం దేనికి అని యోచించి ఎక్కువ సమయం భగవంతుని సేవలో, భగవంతుని కార్యక్రమంలో గడిపేది. ఓనాడు సునీత కుమారుడైనటువంటి ధ్రువుడు ఉత్తానపాద మహారాజు ఒడిలో కూర్చుని ఉండగా సురుచి చూసి బలవంతంగా ఆ బిడ్డని లాగేసి చీత్కరించుకుని, ఈ ఒడి, ఈ రాజసింహాసనము నా కొడుకు ఉత్తముడికి మాత్రమే చెందినది, నీకు ఈ స్థానం పొందాలి ఉన్నచో భగవంతుని గూర్చి తపస్సు చేసి నా గర్భమును జన్మించవలే అని హేళన చేస్తూ మందలించెను. ఆ విధంగా సురుచి ప్రవర్తనకి భయభ్రాంతుడై ఆశ్చర్యచకితుడైనటువంటి ధ్రువుడు ఏడ్చుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళాడు. విషయం అంతా కూడా తల్లికి చెప్పాడు. అప్పుడు సునీత తన సవతి ప్రవర్తనకు చాలా బాధ వేసింది. అప్పుడు సునీత తన బిడ్డతో, కుమారా, నీ సవతి తల్లి ఆవేశంలోనూ కోపంలో సరైనటువంటి మాటే అన్నది. భగవంతుడే నీకు నీ తండ్రి సింహాసనాన్ని అంతకంటెను ఉన్నతమైన పదవిని చూపించగల సమర్థుడు. కావున నీవు వెంటనే భగవంతుణ్ణి పూజించుట ప్రారంభించు అని ధ్రువునితో తల్లి చెప్పాను. తల్లి మాటలు నమ్మినటువంటి ఆ 5 సంవత్సరాల వయస్సు గల ఆ బాలధ్రువుడు అడవులకు బయలుదేరాను. అలా అడవికి పోవుదారిలో ధ్రువునకు నారద మహర్షి కనిపించెను. అతడు ఆ బాలుని పలు విధముల సముదాయించి ఇంటికి పంపు ప్రయత్నం చేశాను. కానీ మహర్షి అతన్ని ఇంటికి పంపించలేకపోయారన్నమాట. ఇక చేసేది లేక నారదుడు ధ్రువునకు ద్వాదాక్షరి మంత్రం అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదాక్షరి మంత్రాన్ని ఉపదేశించి యమునా తటమునున్నటువంటి మధువనంలో తపస్సు ఆచరించమని చెప్పాను. ధ్రువుడు నారదునకు నమస్కరించి మధువనమును చేరి తపస్సు ప్రారంభించెను. మొదటి నెలలో వెళ్ళగా రేగు పండ్లను, రెండవ నెలలో ఎండుటాకులను, మూడవ నెలలో జలాన్ని, నాలుగవ నెలలో కేవలం వాయువును మాత్రమే గ్రహించి తపస్సు చేశాడు. ఐదవ నెలలో ఒంటి కాలుపై నిలబడి శ్వాసను కూడా బంధించి తపస్సు చేసెను. మంత్రాధిష్టాదేవత అయిన వాయుదేవుని యందు ధ్రువుడు చిత్తము లగ్నమయ్యెను. లోకాలకు ఆధారభూతుడైనటువంటి ఏకైక భగవానుడు యందు ధ్రువుడు ఏకాగ్రచిత్తుడై శ్వాసను బంధించుట దేవతలకు కూడా శ్వాస అవరోధం దానంతట అదే కలిగింది. దేవతలు భగవంతుని దగ్గరకు చేరి ధ్రువుని తపస్సు నుండి మరల్చమని ప్రాధేయపడ్డారు. ధ్రువుడు భగవంతుని ధ్యానమును లీనమై ఉండగా హఠాత్తుగా అతని హృదయ జ్యోతి అంతర్హితమైనది. ధ్రువుడు భయపడి కనులు తెరిచేసరికి శంఖ, చక్ర, గద, పద్మధారి అయినటువంటి విష్ణు భగవానుడు ప్రత్యక్షమయ్యను. ధ్రువుడు అజ్ఞానబాలుడు కదా, చేతులు జోడించి భగవంతుణ్ణి స్తుతించద అనుకొనెను. కానీ అతని నోట మాట రాకుండెను. దేవుడు అతని బుగ్గలను శంఖస్పర్శము చేయించెను. వెంటనే ధ్రువుని మనస్సులో సరస్వతి జాగృతమైనది. ధ్రువుడు చేతులు జోడించి విష్ణు భగవాన్ని భావపూర్వకముగా స్తుతించెను. దానికి భగవంతుడు సంతుష్టుడై అతనికి సుస్థిర స్థానమును ప్రసాదించెను. ఇంటికి తిరిగి వచ్చినటువంటి ధ్రువుణ్ణి ఉత్తానపాదుడు సాదరంగా ఆహ్వానించి రాజ్య పట్టాభిషేకము చేసి తాను తపస్సు చేసుకొనుటకై వనములకు వెళ్ళెను. ధ్రువుడు మహారాజయ్యను. ప్రపంచములో అతని ప్రారబ్ధ శేషము పూర్తయిన తరువాత ధ్రువుని కొనిపోవుటకు స్వర్గము నుండి ఒక దివ్య విమానము వచ్చెను. ధ్రువుడు మృత్యువు తలపై తన పాదముల్ని ఉంచి విమానాన్ని ఎక్కి దివ్యధామునికి అంటే స్వర్గానికి చేరుకునెను. అతనికి సుస్థిరమైన స్థానము లభించినది. ఉత్తర దిశలో ఇప్పుడు మనకి నేటికి కనిపిస్తున్నటువంటిది ఆ ధ్రువనక్షత్రం, ధ్రువతార. ఆనాటి ధ్రువుని యొక్క అపూర్వ తపోదీక్షకు ఇది ఒక విధంగా నిదర్శనమనే మనం చెప్పుకోవాలి. ఇది మిత్రులారా ధ్రువ నక్షత్రం యొక్క విశిష్టగాథ.
మీకు ఆధ్యాత్మిక సందేహాలు ఉన్న ఎడల చక్కగా కామెంట్లు తెలియజేయగలరు. మిత్రులందరికీ నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.